అందరికీ నమస్తే. గత నెల రోజుల నుంచి భారతీయ జనతా పార్టీ గెలుపు కొరకు అహర్నిశలు కృషి చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, బూత్ స్థాయి నుంచి మండల స్థాయి, నియోజకవర్గ, జిల్లా స్థాయి నాయకులందరూ కూడా ఎంతో కష్టపడి భారతీయ జనతా పార్టీ గెలుపు కొరకు నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రిగా చేయాలన్న ఒక ఆకాంక్షతో అహర్నిశలు కృషి చేసిన మీ అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదే మాదిరి నిర్మల్ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో పాటు ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని గెలవబోతున్న సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సీటు భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. ఖచ్చితంగా రేపు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూడా అతి త్వరలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి మీ అందరికీ కూడా ఎంతో కష్టపడి భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అత్యవసర మీటింగ్ కొరకు నేను ఈరోజు హైదరాబాద్ పార్టీ ఆఫీసులో మూడు గంటలకు ఉన్నటువంటి మీటింగ్కి బయలుదేరుతున్న సందర్భంగా అతి త్వరలో నియోజకవర్గ స్థాయి మీటింగ్ని కూడా మనం నిర్వహించుకుంటాం. అదే మాదిరి ఈ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీకి ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.